కూల్ పిక్స్ కెమెరా ఒకటి ఫ్రెండ్ దగ్గర ఉంటే, ఆ తెచ్చేరా, క్లాస్లో వెళ్ళి ఉంటే అందరూ వచ్చేయండి, షార్ట్ షార్ట్ ఫిల్మ్ చేద్దాం. నేనే డైరెక్ట్ చేసా, నేను యాక్ట్ చేసా, ఎడిట్ చేసా, రిలీజ్ చేసా. చెత్తలా ఉంటుంది అఫ్ కోర్స్.
కూల్ పిక్స్ అంటే సోనీది అది?
సోనీ.
సోనీది ఒకటి ఉంది.
Nikon Coolpix, Sony Coolpix.
Okay.
Sony Cyber Shot, Nikon Coolpix.
Okay okay.
చిన్న ఇంత ఇంత కెమెరా ఉంటుంది. సో దానిలో తీసి ఎడిట్ చేసాం. దాని తర్వాత ఇంకో షార్ట్ ఫిల్మ్, దాన్ని డబ్బింగ్ చేసాం ఇంట్లోనే. అట్లా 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 చేసుకుంటూ వచ్చి యూట్యూబ్ వీడియోలు చేసా. అట్లా అలా నేనే యాక్ట్ చేసేవాడిని, ఎందుకంటే యాక్టర్లు దొరికే యాక్టర్ల కోసం ఏం చూసేవాడిని కాదు. మోస్ట్ ఈజీ పాసిబుల్ వే నేనే చేసేయడం అన్నీ. సో అదే వేలోనే పోయి కాంటెంట్ కూడా చేయడం, that audience accept చేయడం ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత.
ఓకే.
యా.
మీమ్ పేజెస్కి ఇంటర్మీడియట్ టైంలో?
ఇంటర్మీడియట్ టైంలో మీమ్ పేజీలో, చాలా మీమ్ పేజీల్లో ఎడిటర్గా చేశా. అంటే మీ జస్ట్ జాయిన్ అవుతా బ్రో మీ పేజీలో <laughs> అని జాయిన్ అయ్యేవాడిని. ఇప్పుడు ఉన్న పేజీలో అయితే తైబీలో కూడా 1-2 మంత్స్ ఎడిటర్గా పోస్టులు వేసా. ఇంకా చాలా మీమ్ పేజీలు చాలా మందికి తెలుసు కూడా నేను అప్పుడు. ఇప్పుడు అందరూ ఈడేనాడు, అరే మందాల చేసాడు, అందులో ఎడిటర్గా ఉన్నాడు ఈడు అని రియలైజ్ అవుతుంటారు. చాలా మంచి ఎక్స్పీరియన్స్, ఎందుకంటే దాదాపు 1000 పైగా మీములు చేశా 2 ఇయర్స్ స్పాన్లో. ఇంటర్మీడియట్, ఇంజనీరింగ్కి వెళ్ళే వరకు మీములే, రోజు మీములు వేయడమే. సో 1000 పైగా మీములు నా ఫోన్లోనే ఎడిట్ చేసి, నా ఫోన్లో మొత్తం మూవీ టెంప్లెట్లే ఉండేవి.